మీ Abhiruchi.
గోధుమ రవ్వ కిచిడీకి కావాల్సిన పదార్థాలు చూడండి. గోధుమ రవ్వ ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, తరిగిన క్యారెట్ ఒకటి, తరిగిన బీన్స్ కొద్దిగా, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, ఎండుమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, పుదీనా కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
గోధుమ రవ్వ అలాగే పెసరపప్పు రెండింటిని మనం విడివిడిగా కాసేపు నానబెట్టి పెట్టేసుకోవాలండి.
ఓకే ఓకే. ఎంతసేపు సరిపోతుందండి?
ఒక అరగంట సరిపోతుంది.
ఓకే
కొద్దిగా నూనె పోసుకొని
ఓకే.
ముందుగా ఎండుమిరపకాయలు, తర్వాత జీలకర్ర, సో దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్.
పచ్చిమిరపకాయ. ఓకే
ఇవి కాస్త వేగాలండి మనకు.
ఓకే
సో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే పుదీనా.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో
ఇది మామూలుగా ఏ టైంలో తీసుకోవచ్చు రాజుగారు?
సో బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చండి, బాగుంటుంది. సో తగిన నీళ్ళు పోసుకోవాలి.
ఓకే. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, పప్పు రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి,
నీళ్ళు పోసుకోవాలి. ఇవి కాస్త మనకి మరుగు రావాలండి.
మరగాలి. ఓకే అండి.
ఓకే అండి, మరుగుతుంది కదా. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న గోధుమ రవ్వ,
ఓకే
అలాగే పెసరపప్పు,
ఓకే
ఉప్పు మనం చివరిగా యాడ్ చేస్తున్నామండి.
ఓకే.
ఓకే అండి.
సో ఇది మొత్తం ఉడికిపోవాలి.
అవునండి,
దీంట్లోకి ఇంకేమైనా కాంబినేషన్ ఏమైనా తినొచ్చు అంటారా? డైరెక్ట్ కిచిడి ఏదైనా చట్నీ కానీ?
అంటే కావాల్సిన చట్నీ తీసుకోవచ్చు, కొబ్బరి చట్నీ కానీ లేకపోతే టొమాటో చట్నీ కానీ.
ఓకే ఓకే.
సో ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కార్వింగ్
ఇలా ఒక కార్వింగ్ చేసేద్దామండి. ఏం చేసి చూపించబోతున్నారు రాజుగారు?
క్యారెట్ ఫ్లవర్ చేస్తున్నానండి.
ఓకే
ఓకే, సో కాస్త లావుగా ఉంది, కొంచెం పొడవు సైజులో తీసుకున్నాం. దీంట్లో ఏంటంటే ఫుల్ లెంత్లో ఒక స్లైస్ మనం ఓపెన్ చేసుకోవాలండి.
ఓకే.
మధ్యలోంచి ఇక్కడ స్లిట్స్ ఇస్తున్నాం. ఈ చివర, అవునండి, ఇటువైపు కూడా.
మధ్యలోంచి ఒక ఎండ్కి.
దాని తర్వాత ఇక్కడ మధ్యలో మిగిలింది కదండి, దీన్ని ఇలా వి షేప్లో కట్ చేస్తున్నాం.
ఓకే
ఇలా వి షేప్లో కట్ చేసుకోవాలి. అలాగే రెండో వైపు కూడా.
ఓకే. సేమ్ షేప్లో.
అవునండి.
ఇక్కడ కూడా మధ్యలోది సేమ్ వి షేప్లో ఇలా వస్తుంది. ఈ మధ్యలో మనం కొంచెం ఇలా బెండ్ చేసి పెట్టేసుకోవాలి.
ఓ
వాటర్లో వేస్తే మనం ఇవి కొంచెం ఇలా విచ్చుకుంటాయండి, ఇలా వేడివేడిగా.
ఓకే.
సో ముందుగా నేను కొన్ని చేసి పెట్టాను.
ఓ
ఓకే, ఇలా ఒక ఫ్లవర్ చేయడానికి మనకు ఐదు నుండి ఆరు స్లైసెస్ అవసరం పడతాయి.
ఓకే.
క్యారెట్లోంచి ఒక బేస్, ఒక రౌండ్ స్లైస్ కానీ ఏదైనా షేప్లో తీసుకోవచ్చు. టూత్ పిక్ ఇస్తారా?
Okay
Okay, Base,
okay. So మనం ఒక పూల దండ గుచ్చుకున్నట్టుగా ఒక్కొక్క స్లైస్ గుచ్చాలి
ఎస్, ఒక్కొక్క స్లైస్. అవునండి. ఓకే, దాని తర్వాత ఇది కొంచెం క్రాస్గా వస్తుంది.
క్రాస్గా. ఓకే.
అలాగే ఇది ఇంకొంచెం ఇలా స్లాంట్గా వస్తుంది. ఓకే, సో చివరిగా మధ్యలో మనకు టూత్ పిక్ కనపడకుండా చేయాలి.
వావ్. అవును.
క్యారెట్ పీస్లోంచి వి షేప్లో కట్ చేసుకుంటున్నాం.
ఓకే.
సో ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని మధ్యలో కవర్ చేసేసేయాలి.
వావ్.
రైట్,
సో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అండి, చాలా బాగుందండి. రాజుగారు, ఇది ఉడికిపోయినట్టుంది కదండి, సరిపోతుందా?
ఉడికిపోయిందండి, సరిపోతుందండి.
ఓకే.
ఓకే అండి.
ఓకే.
ఓకే, Godhuma Ravva Kichidi రెడీ.
మీ Abhiruchi.